నరేంద్ర గౌడ్ తమ్ముడు ఇక్కడ వచ్చిండు, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మున్నూరు కాపు, పద్మశాలి, వడ్ల కమ్మరి అంటే విశ్వకర్మలు, మాదిగలు, మాలలు, మనం అందరం కలిస్తే మనకు రాజ్యాధికారం ఎందుకు రాదు? ఇప్పుడు వాళ్ళు కలిసి వాళ్ళ ఆధిపత్యం పోకుండా, వాళ్ళ అధికారం పోకుండా వాళ్ళు కృషి చేస్తున్నారు. వాళ్ళ వరకు వాళ్ళు కరెక్టే. మనకి ఇయ్యండి అంటే ఎందుకు ఇస్తారు? ఇవ్వరు. ఇచ్చినా నాకైతే నా వరకు వాళ్ళు ఇచ్చేది మనకు వద్దు, అది బిచ్చమే అవుతుంది. మనకు భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు ఉంది కదా, ఓటు హక్కు, పోటీ చేసే హక్కు. దానికి మనకు మనమే ఆలోచన చేసి మనం ఓటు వేసుకుంటే, మనం పోటీ చేస్తే అధికారం వస్తుంది. సో కనుక నేను అన్నగారు బండ ప్రకాష్ ముదిరాజ్ గారు మాట్లాడే ముందు చెప్తున్నాను, అన్నగారు మీరు రాజకీయాల్లో ఉన్నారు, ఆధిపత్య కులాల నాయకత్వం రాజకీయ పార్టీలో ఉన్నారు. మీరు కాంగ్రెస్లో అన్నాలున్నా మీరు ఎమ్మెల్యే కాలే, ఎంపీ కాలే, రాజ్యసభకు పోలే. తెలంగాణ ఉద్యమం వల్ల తెలంగాణలో అత్యధిక జనాభా మనం ఉన్నది చూసి భయపడి నీకు రాజ్యసభ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. నేను మనస్ఫూర్తిగా కోరుకునేదంటే మీరు బహుజనుల కోసం కొత్తగా రాజకీయ పార్టీ నిర్మించుకుందాం. ఆ పార్టీకి మీరు అధ్యక్షులుగా ఉండాలి, మీరు ముందుకు రావాలి. ఒకవేళ మీరు ముందుకు రాని పక్షంలో నెక్స్ట్ యాదవ్లో మేము వస్తాము, మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. Thank you. బండ ప్రకాష్ మాట్లాడారు. అధ్యక్షుడు
ఈనాటి మహనీయుల జాతర కార్యక్రమాన్ని ఎన్నో రోజులుగా దీన్ని భావవ్యాప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరుడు ప్రభంజన్ యాదవ్ గారు, వేదిక మీద ఉన్న అనేక మంది మిత్రులు, ఉద్యమాల్లో అనేక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ సామాజిక మార్పు లక్ష్యంగా పోరాడుతున్న అనేక మంది మిత్రులకు, వేదిక మీద ముందున్న వాళ్లకు, వేదిక మీద ఉన్న వాళ్లకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, ఈరోజు B.P MANDAL గారి జయంతి సందర్భంగా ఒక మంచి పరిణామం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకరోజు ఇప్పటికి కూడా B.P MANDAL అని మన గ్రామీణ ప్రాంతాల్లో అడిగితే చాలామందికి తెలియదు.
90వ సంవత్సరం నాడు జ్యోతిరావు పూలే అంటే కూడా తెలియదు. మొట్టమొదటిసారి మా ప్రభంజనే జ్యోతిరావు పూలే గురించి కొంత ఆయన ఉన్న సమాచారాన్ని బయటికి తెచ్చి వ్యాసాలు రాస్తూ బయటి ప్రపంచానికి పరిచయం చేసే ప్రయత్నం చేసినారు. ఆ ప్రయత్నంలో కొనసాగింపుగా భాగంగానే కొంతమంది మిత్రులు హైదరాబాద్లో పూలే గారి విగ్రహం పెట్టడం, కాకతీయ విశ్వవిద్యాలయంలో మురళీ మనోహర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి పూలే గారు, సావిత్రి గారి విగ్రహాలను పెట్టడం జరిగింది. సామాజిక ఉద్యమాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఇవాళ మనం ఎక్కడున్నాం, ఎట్లా ఉన్నాం, ఏ దిశగా మనం పనిచేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. వాస్తవంగా ఈరోజు మరొక్కసారి బీసీలలో కొంత కులగణన గురించి చైతన్యం అయితే కనపడుతుంది. అది రాజకీయపరమైన పార్టీలు తీసుకున్న నినాదమా లేదా మన ప్రాతినిధ్యం పెంచుకోవాలనే ఆలోచన రావడం, మరియు ఒక 75 ఏళ్ళు స్వతంత్ర కాలంలో ఏమాత్రం మాట్లాడని ఒక రాజకీయ పార్టీ కూడా మొట్టమొదటిసారి కులగణన గురించి మొన్నటి ఎన్నికల్లో మాట్లాడడం జరిగింది. ఆ రాజకీయ పార్టీ ఒక ఎజెండాగా తీసుకొని ఇప్పుడు బయటికి రావడం జరిగింది. 75 ఏళ్ళు ఏ రాజకీయ పార్టీలైతే ఈ దేశంలో కులగణన చేయడానికి కానీ లేదా మన కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖ కానీ బీసీలకు లేకుండా చేసినాయో ఆయా పార్టీలే ఇలా వాళ్ళ అస్తిత్వానికి ప్రమాదం వచ్చినప్పుడు ఇవాళ బీసీలకు సంబంధించిన నినాదాలు ఎత్తుకుంటున్నాయి. ఏదైతే అధికార పార్టీ దాదాపు అట్టడుగు వర్గాలకు వ్యతిరేకంగా ఉండే పార్టీ ఇలా వర్గీకరణ మీద గొంతెత్తుకొని మాట్లాడుతున్నది. మొన్ననే నాకు ఆశ్చర్యం అనిపించింది. సుప్రీంకోర్టు వర్గీకరణలో క్రీమీ లేయర్ గురించి మాట్లాడితే ప్రధానమంత్రి కార్యాలయంలో నలుగురు మంత్రులు కలిసినప్పుడు క్రీమీ లేయర్ అనేది ఉండదు, రాజ్యాంగంలో లేదని మొట్టమొదటిసారి మాట్లాడింది. లేదు, సుప్రీంకోర్టు జడ్జిలకు ఎక్కడ దొరికిందో తెలియదు, అది రాజ్యాంగం లేదు, ఎక్కడ రాసి లేదు. ఈ న్యాయంగా మన వర్గాలకు ఆ క్రీమ్ ఏందో తెలియదు, ఆ లేయర్ ఏందో తెలియదు. ఏంటంటే తిన్నోళ్ళం కదా, ఆ క్రీమ్ చూసిన వాళ్ళం కాదు మనం. ఆ క్రీమ్ని అనుభవించే వర్గాలు మన మీద క్రీమీ లేయర్ అని ఒక ఆర్థిక పరమైన నెపాన్ని పెట్టి రిజర్వేషన్లు వెనక్కి తట్టే ప్రయత్నాలు చేసినాయి.
కాలుతుంది, కింద పడుతుంది.
మన రిజర్వేషన్లన్నీ వెనుకబాటుతనానికి సంబంధించిన అంశాలు, సామాజిక పరమైన అంశాలు తప్ప ఆర్థిక పరమైనవి కావు.
అది ఛార్జింగ్ అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది. సరే సరే, చేద్దాం చేద్దాం.
మరి వాటికి ఆర్థిక కోణాలను జోడించి వాటన్నింటినీ వెనుకకు వేసే న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో మనలాంటి వర్గాలకు బాగా వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది.
రేట్ ఎక్కువ ఉంది కదా చాలా రేట్లు.
ముఖ్యంగా మనకు రిజర్వేషన్లు కొంత వచ్చినాయని మనం సంబరపడుతున్నాం, కానీ రిజర్వేషన్లు ఉద్యోగ విద్యా అవకాశాల వరకే వచ్చినాయి.
దీని మీద పెట్టు, దీని మీద.
సరే, కొన్ని ఎస్సీ ఎస్టీ వర్గాలకు పార్లమెంట్ కానీ లెజిస్లేచర్కి వచ్చినా ఓబీసీ వర్గాలకు ఆ అవకాశాలు కూడా రాలేదు. వచ్చిన వాటిల్లో రిప్రజెంటేషన్ వచ్చేటప్పటికి ఎట్లా సెలెక్ట్ చేస్తారు అనేది మనకందరికీ తెలుసు. మన నుంచి కాకుండా వాళ్ళ నుంచే సెలక్షన్స్ వస్తాయి కాబట్టి వాళ్ళ ఛాయిస్ ఉంటుంది. మరి విద్యా ఉపాధి విషయాల్లో మేమైతే నేను పార్లమెంట్ మెంబర్గా అనేక ఇన్స్టిట్యూషన్స్ను విజిట్ చేసినాం, ఆ ఎన్నో రివ్యూలు చేసినాం. అనేక ప్రాంతాల్లో రిజర్వేషన్లు ఉల్లంఘిస్తున్న సంఘటనలు కూడా ఇవాళ తార్కాణంగా నిలబడి ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే రాజ్యాంగం నుండే మూడవ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఉందో దానిలో రిజర్వేషన్ లేదు మనకు, కింది స్థాయిలో ఉన్నాయి మనకి ఇక్కడ. కాబట్టి ఇక్కడ జిల్లా జడ్జిల వరకు ఎక్కడి వరకు మన వాళ్ళు వస్తారు, ఆడికే ఆగిపోతాయి మనకి. ఆ పై దాటినాయంటే ఒక అద్భుతమైన పేరు ఉంటుంది, కొలీజియం. అది ఎట్లొచ్చిందో ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళకు ఘర్షణ నడుస్తుంటుంది, అధికారం నీదా నాదా అని. ఈ కొలీజియం ద్వారా వచ్చిన వాడు మాత్రమే ఇవాళ సుప్రీంకోర్టులో జడ్జిలుగా, హైకోర్టులో జడ్జిలుగా వస్తున్నారు. దీంట్లో ఎక్కడ రిజర్వేషన్ లేవు, ఎక్కడ మన న్యాయ వ్యవస్థలో మనకు ఆ ప్రాతినిధ్యం దొరకదు. కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల కోసం వచ్చే ఏ తీర్పు అయినా, ఎన్ని తీర్పులైనా మీరు స్టడీ చేయండి, మన వర్గాలకు వ్యతిరేకంగా వస్తే తప్ప ఒక్కటి కూడా అనుకూలంగా రాదు. మన వాళ్ళు ఉన్నప్పుడే అంతో ఇంతో మనకు మేలు చేయడానికి కొంత ప్రయత్నాలు చేసినారు. మన వాళ్ళకు రిప్రజెంటేషన్ ఉన్నప్పుడే వాటికి ఇంటర్ప్రిటేషన్స్ కొంత చెప్పగలిగినారు. కాబట్టి అన్ని వ్యవస్థలో మన వాళ్ళ అధికారం కావాలనేదే మన అంతిమ లక్ష్యంగా మనం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత ఉంది. మరి సోదరుడు ప్రభంజన్ యాదవ్ గారి విషయంలో నేను ఎప్పటికీ చూస్తూనే ఉంటా. వారు ఢిల్లీలో కూడా పనిచేసినారు, మరి మధ్యలో ఉద్యోగానికి రాజీనామా చేసి కూడా మళ్ళీ హైదరాబాద్కు వచ్చినారు. నిరంతరం ఒక ఆవేదనతో పనిచేస్తున్న మిత్రుడు.
మరి ఈ కార్యక్రమాన్ని తుదికంటా తీసుకుపోవాలన్న సంకల్పం కొద్దీ పనిచేస్తున్నాడు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ భావజాలంతో పనిచేసే వాళ్ళందరినీ కూడా ఒక్క వేదిక మీదకి తీసుకొచ్చి కొంత కలిసికట్టుగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. నేను ప్రభంజన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే అనేక మంది అనేక రకాలుగా నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవాళ ఓబీసీ అడ్వకేట్స్ కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నారు, ఇవాళ ఒక సదస్సు నిర్వహిస్తున్నారు మొట్టమొదటిసారిగా. నేను అనుకుంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడు జరగలేదు, మొదటిసారి జరుగుతున్నది. మరి కొంతమంది మిత్రులు కూడా బయటకు వచ్చి కూడా మాట్లాడుతున్నారు, అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నినాదం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఒక పార్టీ ఒక నినాదం తీసుకుంటే ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీ కూడా 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తామని, కులగణన చేస్తామని ఒక మాట మాట్లాడినారు. నిజంగా కులగణన నిజంగానే తెలంగాణలో జరిగితే అద్భుతమైన పరిణామాలు సంభవిస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఓ 6.98% మాత్రమే అగ్ర కులాలు ఉంటారు, మిగతా అంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. అది సకుటుంబ సర్వే లెక్కలు మాత్రం మనకు స్పష్టంగా చెప్తున్నాయి. ఒకవేళ నిజంగానే మనకు జరిగి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు వస్తే అట్టడుగు వర్గాలకు సంబంధించిన అనేక మందికి అవకాశాలు వచ్చే మనకు కొంత కంచూపు మేరలో అవకాశాలు కనపడుతున్నాయి. దయచేసి దాని మీద కూడా ఒక ఉద్యమాన్ని నడపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం రోజుకొక మాట మారుస్తున్నది. వాస్తవంగా మార్చి కంటే ముందే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం అయింది కులగణన గురించి. దానికి అప్పటికప్పుడు 100 కోట్లు కేటాయిస్తున్నట్టు జీవో కూడా జారీ అయింది, జీవో కూడా బయటకు వచ్చింది. కానీ ఇప్పటివరకు పని అయితే స్టార్ట్ కాలేదు. 6 నెలల కాలం మళ్ళీ గడిచిపోతూనే ఉన్నది. దాదాపు 5 నెలలు దాటిపోయింది. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటికి కులగణన అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలంటే ట్రిపుల్ టెస్ట్ అనే పేరుతో మళ్ళొక్కసారి ఓటర్ల జాబితా మీదనే కులగణన చేసి మళ్ళీ 50%కి లోబడి రిజర్వేషన్లు ఇచ్చే విధంగా ఒక ఆలోచన చేస్తున్నారని మనకు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం అందరూ మేధావుల మీద ఉంది, అందరి మీద ఉంది. తప్పనిసరిగా ఈ కులగణన జరిగేటట్టు చూడాల్సిన అవసరం ఉంది. ఈ కులగణన జరిగితే ఈ వర్గాల ప్రాతినిధ్యం పెరిగే అవకాశం ఉంది. దీనికి ఒక లాజికల్గా ఇంకొక మొన్ననే ఒక పత్రికలో చదివినా నేను, 24% పార్టీలు ఇస్తాయట, ఆ 24% మనకు రిజర్వేషన్ వస్తుందట, 19% మాత్రం పార్టీలు ఇస్తాయట. ఇది అన్ని పార్టీలకు సవాల్. అంటే ఎటువంటి ఓడిపోయే సీట్లు తెచ్చి మన నెత్తిలో కడతారు ఇయ్యరు.
కాబట్టి ఈ రకంగా కూడా మనకు నష్టం చేసే అవకాశాలు ఉంటాయి. 42% వస్తే ఖచ్చితంగా మన రిప్రజెంటేషన్ నేను అనుకుంటా ఎస్సీ ఎస్టీ బీసీలు కలిపితే 70% దాటుతారు. నిజంగా 42% రిజర్వేషన్లు లెక్క ప్రకారం స్థానిక సంస్థలు వస్తే నెక్స్ట్ స్టెప్ మనం పార్లమెంటు చట్టసభల్లో కూడా ఆ 42% రిజర్వేషన్కు కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. సరే, ఒక మంచి వాతావరణం ఈ మధ్య కనబడుతుంది. దీన్ని ముందుకు తీసుకుపోవడానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ ఈ వేదిక మీద ఎట్లయితే అందరినీ పెద్దల్ని ఒక దగ్గరికి తీసుకొచ్చినారో, రానున్న రోజుల్లో కూడా ప్రభంజన్ పోయి కొంచెం దీన్ని ఇనిషియేట్ చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అందరినీ ఏకీకృతం చేసే కార్యక్రమాలు చేయాలి. ఇంకా భావవ్యాప్తి కింది స్థాయి దాకా మన దాంట్లో పోవాల్సిన అవసరం ఉంది. మరి సోదరుడు మా విశ్వాధరన్ గారు అనేక ప్రాంతాలు పర్యటించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసిన అనుభవం ఉంది, పాదయాత్రలు చేసిన అనుభవం ఉంది. అనేక మంది అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. కమ్యూనిటీ వైజ్గా చేసినప్పుడేమో అందరం ఎక్కడో ఒక్కడ కదిలించగలుగుతున్నాం, కానీ కామన్ ఎజెండాకు వచ్చేవరకు ఎక్కడనో అది వెనక్కిపోతున్నది. నేను మొన్న సాయంత్రమే బీసీ మీటింగ్లో కూడా చెప్పొచ్చిన, మనం అందరం కులాల మీటింగ్ పెడితే మంది జమ అవుతారు, బీసీల మీటింగ్ అనగానే రాజుగారు పెళ్ళిలో పాలు పోసినట్టు అవుతుంది. ఏ వేరే సంఘం వాళ్ళు వస్తారు, మనం ఎందుకులే, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చివరికి వచ్చే వరకు కొద్ది మంది వస్తారు. అట్లా కాకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. దీన్ని సీరియస్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, సోదరుడు తీసుకునే అనేక కార్యక్రమాలు నేను వారితో 100% భాగస్వామిని కాకుండా వారు చేసే కార్యక్రమాల్లో మాత్రం ఖచ్చితంగా నా సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వారికి రాజకీయ పార్టీ పెట్టాలని చాలా రోజులుగా ఆశలు ఉన్నాయి. కానీ పెట్టే ముందు నేను ఒక్కసారి మన ముందున్న అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకోమని చెప్పి కూడా నేను వారిని కోరుతున్నా. ఎందుకంటే సోదరుడు మందకృష్ణ మాదిగ గారు కూడా ఇటువంటి ప్రయోగాలే చేసినాడు గతంలో. దయచేసి చేసే ముందు మాత్రం అన్ని వర్గాలను కొద్ది రోజులు కలిపి నడిపితే తప్ప అది ఒక పార్టీగా రూపొందుకోవాలి తప్ప మనం తొందరగా అనౌన్స్ చేసి పార్టీగా నడవమంటే కష్టసాధ్యమవుతుంది అనేది నా అభిప్రాయం. ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నవాడిగా దాదాపు నా పొలిటికల్ లైఫ్ కూడా ఒక రకంగా చెప్పాలంటే 50 ఏళ్ళు టచ్ అయింది, 50 years దాటింది రాజకీయాల్లోకి వచ్చి.
లైట్ పెట్టి వంకర ఉంది అది. ఇక్కడ పెట్టి దీన్ని ఇది ఎట్లా తీస్తారు?
కాబట్టి నాకున్న చిన్న అనుభవంతో
ఇది దండం పెట్టి మంచిగా తీయాలి.
నేను నా మిత్రులను కూడా చెప్తున్నా, ఆలోచన మంచిదే.
Live direct live direct live.
మన రాజకీయ పార్టీ మనకుంటే ఇంకోటి దగ్గర అడగాల్సిన అక్కర్లేదు.
అవును, నెట్లో పెట్టి
మన అందరి భాగస్వామ్యం ఉంటుంది, అధికారం మన వాళ్ళలో ఒకటి ఉంటుంది, మన వాళ్ళకి సరైన రిప్రజెంటేషన్ ఉంటుంది అన్న ఆలోచన గొప్పదే అయినప్పటికీ ఇంకా దాన్ని కార్య సాధన వైపు తీసుకోకపోవడానికి కొద్ది కాలం మనం కలిసికట్టుగా పనిచేస్తే ఆ ఫలితాలు లభిస్తాయనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వరంగల్లో నేను సూరజ్ మండల్ గారు వరంగల్లో బీసీ శంకరరావు మీటింగ్లో కూడా పాల్గొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చిన, అందుకే మాకు ఆలస్యమైంది, మన్నించవలసిందిగా కోరుతున్నా.
ఇట్లా పెట్టాలి.
ఇక్కడ నుంచి నేను ఓబీసీ అడ్వకేట్స్ మీటింగ్ కూడా వెళ్ళాల్సి ఉంది కాబట్టి నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై బీసీ, జై తెలంగాణ.
Thank you అన్న. ఆ రోజు మంత్రి పదవి ఇవ్వకుండా డిప్యూటీ స్పీకర్ ఇచ్చినందుకు ఆ పెద్ద ఆయన అలిగిండు. మన అన్న కూడా ఇప్పుడు డిప్యూటీ చైర్మన్గా ఉన్నాడు. ఆయన వచ్చి పార్టీ పెడితే అది సక్సెస్ అయింది. ఇప్పుడు డిప్యూటీ చైర్మన్గా మీరు వస్తే తప్పకుండా బహుజన రాజ్యం వస్తుంది. మీరు పునరాలోచించుకోండి, తొందర ఏం లేదు. పార్టీ పెట్టాలని సంకల్పమే కానీ తొందరపడి పెట్టాలని కాదు. అందుకే మహనీయుల జాతర ఎందుకు చేస్తున్నామంటే అందరినీ కలపాలన్న ఉద్దేశంతో. కనుక ఇలాంటి రాజకీయ అనుభవం మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల రాజకీయాలకు రాకముందు మీరు పీపుల్స్ వార్ పార్టీలో కూడా పనిచేశారు దళ నాయకుడిగా. మీకు ఆ అనుభవం ఈ అనుభవం ఉంది కనుక మీరు సమన్వయపరిచి బహుజనులను ముందు తీసుకోవాలనే సామర్థ్యం ఉందని మేము భావిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా 10,000 కిలోమీటర్లు ప్రయాణించి ప్రతి పల్లెను చుట్టుముట్టి వచ్చి ప్రజలు రాజు క్లుప్తంగా మాట్లాడాలి, సమయం దృష్టిలో పెట్టుకుని.